K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రివర్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారికి, డీసీఎంఎస్ చైర్మన్ వీర చలపతన్న గారికి, అదేవిధంగా వేదిక మీద అంద- అలంకరించిన పెద్దలకి, కౌన్సిలర్కి, ఇక్కడ వే- విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అందరికీ నా నమస్కారం. మొన్న జరిగిన కోల్నాడు చెరువు హత్య గురించి ఒక ముగ్గురు పేర్లు చెప్పారన్నారు. ఆ ముగ్గురు పేర్లు ఆ రోజు చెప్పిన దాంట్లో ఆడోళ్ళే చెప్తున్నారు అక్కడ, ఈ పేర్లు, ఈ పేర్లు, ఈ పేర్లు అని చెప్పి. అయినా దాని గురించి మన సీఐ గారు అసలు పట్టించుకోవడమే లేదు. ఈ మధ్య కాలంలో ఒక మేకపోతుని సాకుతున్నారు. ఎందుకు? దేవుడికి ఇవ్వాలని చెప్పి ఇస్తామని, ఆ దేవుడికి ఇస్తామని సాకుతున్న పొట్టేల్ని కూడా తీసుకుని పోయి వాళ్ళు కోసుకున్నారు. ఆ కోసుకున్న తర్వాత దాని మీద కూడా కేసు కట్టమని చెప్పి పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే టీడీపీ నాయకులు పోయి దాన్ని మధ్యస్థం మధ్యస్థం చేసేసి అక్కడి నుంచి వాళ్ళని తప్పించుకుని తీసుకుపోయినారు. ఈ మధ్య కాలంలో ఒక అతనికి తలకాయ పగల కొట్టారు. తలకాయ పగల కొట్టి కేసు కట్టమని చెప్పి మా వాళ్ళు పోతే అసలు కేసే కట్టలేదు. కట్టకుండా నాలుగు రోజులు వాళ్ళని తిప్పుకొని పంపించేశారు తప్ప ఏ కేసులు కట్టడం. అదేమంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోవడం, ఆడ కేసులు కట్టడం కూడా చేయడం. వాళ్ళ రుబాబు చూస్తే ఎట్లుందంటే మాది రాజ్యం, మేము వెళ్తున్నాం, మీదేముంది అనే టైప్లో మాట్లాడుతున్నారు అని మీ అందరికీ తె- మనవి చేస్తున్నాను.
పోయా.
సరే.
ఒక్క నిమిషం అమ్మా, షాహుల్ గారు.